ఈ రోజు ఉదయం సాక్షి పేపర్లో తొలి పేజీ ఆ పేజీ కూడా దీని గురించే రాశారు ఏంటంటే స్వర్గీయ దారుణంగా వధించబడ్డ హత్యగావించబడ్డ వివేకానంద రెడ్డి గారి సతీమణి సౌభాగ్యము గారు వైఎస్ సౌభాగ్యం గారు ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రెడ్డి గారి కుమార్తె ఎంపికైన సందర్భంగా తను అడిగినట్టు సునీతను పోటీ చేయమంటే సునీత కొన్ని కారణాల వలన చేయలేరని చెప్పి చెప్తే మరి వాళ్ళ అమ్మగారిని పోటీకి నిలబెట్ నిలబడమన్నట్టుగా మనం మీడియాలో చదివాం సో దానికి ఉలిక్కి పడ్డారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆ ఫ్యామిలీ వైఎస్ భారత గారు వైఎస్ అవినాశ్ రెడ్డి గారు సాక్షి అక్షత్ర ఎక్సట్రా మరి దానికి ఉలిక్కిపడి వాళ్ళు వారు సౌభాగ్యం సౌభాగ్యమని పోటీకి నిలబడాలని చంద్రబాబు కుట్ర పెద్ద తలకాయ చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆ పక్కన సుజనా చౌదరి గారు సీఎం రమేష్ గారు దీనికి సంబంధం ఏంటో నాకైతే అర్థం కాదు ఇక అదినారాయణ రెడ్డి గారు బీటెక్ రవి గారు స్టార్టింగ్ లో వాళ్ళనే వీళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కొన్ని దొంగ సాక్ష్యాలు సృష్టించి కేసు వాళ్ళ మీద తోసేయాలని చెప్పి ట్రై చేశారు ఇదంతరికీ తెలిసిందే కొంచెం కోలంకషంగా బాగుంట మనం దీని గురించి మాట్లాడుకోవాలి ఇవాళ సాక్షిలో రాసిన దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే ఏదైతే వివేకానంద రెడ్డి గారితో బలవంతంగా ఒక ఉత్తరం రాయించారో రక్త కుమార్కంతో ఆ ఉత్తరమే కనుక ఆ పిఏ కృష్ణారెడ్డి ఉందని చెప్పినప్పుడు అది నీ దగ్గరే ఉంచు అని నరిరెడ్డి రాజశేఖర రెడ్డి సునీత భర్త వివేకానంద రెడ్డి గారికి సొంత భావం కూడా సౌభాగ్యంగా తమ్ము ఆయన లెటర్ చూపెట్ట నీ దగ్గరే ఉంచు అని అని ఉండకపోతే అసలు అది మంటరని చెప్పి ఆ లెటర్ చూసిన వెంటనే అందరికీ అర్థమైపోయేది సో అప్పుడు ఆ శవం జోలికి ఎవరో వెళ్ళేవారే కాదు ఆ శవాన్ని ముట్టుకునేవారు అని చెప్పి మరి ఎవరిని అందించడానికి ప్రజల మీద అఫుట్నా కూడా అనుకుంటున్నారో వీళ్ళు నాకైతే అర్థం కాట్లా అసలు ఆ శవాన్ని చూసిన తర్వాత ఒళ్ళంతా కస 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 గొడ్డలతో నరకబడిన తర్వాత తల ఎనకపాడమంతా ఇప్పుడు నా దగ్గర ఫోటోలు ఉన్నా కానీ నేను చూపెడితే ఇంకెవరు చాలా మంది టిఫిన్ కూడా చేస్తుండ్రు టిఫిన్ చేయలేరు భోజనం కూడా చేయలేదు వెనకాల డబ్బ పోషణ అంతా లేచిపోయి మరి ఒళ్ళంతా చీలిపోయి ఉంటే పేగులు కూడా బయటకు వచ్చి ఉంటే అది అని చెప్పి ఆ చూసిన వైఎస్ వంశస్థులకి తెలియలేదంట గుండుపోటనే అనుకున్నారంట అనుకుని మరి ఊర్లోని బ్యాండేజ్ అంతా తీసుకొచ్చి మరి ఒళ్ళంతా ప్యాక్ చేసేసారు నిజంగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఆ లెటర్ చూపెట్టుంటే ఇమీడియట్ గా శివశంకర్ రెడ్డి గారు అక్కడికి వచ్చిన ఇతరులు ఆ లెటర్నే మళ్ళీ దాసేసేవారు వీరికి అసలు తెలిసి ఉండేదే కాదు అది హత్య అని కేవలం ఆ లేఖని బట్టే రాజశేఖర్ రెడ్డికి అది హత్య అని తెలుసుంటుంది అనేది నా భావన అందులో అనుమానం అక్కర్లా నా భావన నిజమైనదే నా ఉద్దేశం సో దాన్ని బట్టి అతను హత్యని గమనించి వెళ్ళిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేశాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది కూడా ఇవ్వమని చెప్పింది కృష్ణారెడ్డి అర్జెంట్గా నువ్వు వెళ్ళి అంటే కృష్ణారెడ్డి ఇందులో ఉన్నాడు లేపునతో కుమ్మక్క అయ్యాడని చెప్పి గ్రహించలేకపోయాడు సో ఇతను రాజశేఖర్ రెడ్డి తను పోలీస్ స్టేషన్లో కంపల్సరీగా కంప్లైంట్ ఇచ్చి పోస్టుమార్టం జరగాల్సిందే అని చెప్పి ఆ దంపతులకు పట్టుపట్టారు అందుకని చెప్పి లేని పరిస్థితుల్లో పోస్టుమార్టం చేయవలసి వచ్చింది అదర్వైజ్ ఆ లేఖ ఉండి ఉండకపోతే చూసి ఉండకపోతే పాతేద్దాం పాతేద్దాం ఇమీడియట్ గా అని చెప్పి చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది ఎప్పుడైతే ఆ పాత్రడు కార్యక్రమాన్ని అడ్డుకుని మరి కంప్లైంట్ ఇచ్చి ఇదంతా చేశారు అక్కడ ఆ శివశంకర్ రెడ్డి గారు ఆ ఎస్ఐ సిఏ శంకరాయని మాక్సిమం హర్షప్ చేసేసి హేసేసి పోస్ట్ మార్టం లేకుండా తీసుకుపోవాలి కేసే అక్కర్లేదు ఏదో ఉండే చచ్చిపోలేమా అని చెప్పి మాట్లాడి ప్రయత్నం చేయాలని ఆ శంకరయ్య సాక్షుల చెప్పాడు స్పష్టంగా ఇక ఈ ఇంకొకటి ఇవాళ వాళ్ళ డిఫెన్స్ లో ఎన్నిక తర్వాత డిఫెన్స్ లో రాసింది సాక్షి ప్రజల్ని మోసం చేయడానికి రాసింది ఈ దస్తగిరి హత్య చేస్తే ఆ దస్తగిరినే సమర్థించింది సునీత అని చెప్పి మాట్లాడారు ఎక్కడైనా ఒక వ్యక్తి ఒక కత్తితో హత్య చేస్తే శిక్ష కత్తిగా కోల్చినోడుకాని ప్రజలు ఆలోచించాను అంత కామన్ సెన్స్ లేకుండా ప్రజల్ని చచ్చు వెదవలు పుచ్చు వెదవలు ఎప్పుడో ఒకసారి అతను నమ్మి ఓటేసినందుకు ఇంకా పనికిరాని వెదవలుగానే ప్రజల్ని భావిస్తూ మరి అలా రాశారు ఇప్పుడు అక్కడ దస్తగిరి ఎవడు దస్తగిరికి అతనికి ఏం వ్యక్తిగత కక్షలు లేవు దస్తగిరి అన్నాడు అతను ఒక ప్రొఫెషనల్ కిల్లర్గా వాడుకున్నాడు అతనితో నెగోషియేట్ చేసి మాట్లాడించింది ఎవరు సిబిఐ వాళ్ళు స్పష్టంగా చెప్పేశారు సిబిఐ వాళ్ళు క్లియర్ గా శివశంకర్ రెడ్డి అవినాష్ రెడ్డి వారి తండ్రి గారు వీళ్ళ ముగ్గురు మాట్లాడారని చెప్పి ఈ డీల్ ఫిక్స్ చేశారని చెప్పి చాలా స్పష్టంగా అతను చెప్పాడు అతను ఏదో సడన్ గా అంతకుముందు టీక్ కూడా డబ్బులు లేనివాడు ఏదో చేసేసాడు అంటున్నాడు మరి చెప్పాడు కదా క్లియర్గా పలానా ఓడి డబ్బులు ఇచ్చాను కొంత నా దగ్గర ఉంచుకొని కొంత అక్కడ దాసానంటే అలా మొన్న గడవ దగ్గర కూడా దొరికేసినాయి కదా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు చెప్పులు కొట్టేడు కదా దొరికేసినాయి కదా మరి ఆ డబ్బులు కూడా గట్టిగా ఉంటాడు కదా అక్కడికి ఆడేదో నిలుపేదలాగా వీళ్ళ డబ్బులతోనే బాగుపడిపోయినట్టుగా అంటే అంత నిజం చెప్పాడు కాబట్టి ఈ విషయం అంతా బయటకు వచ్చింది కాబట్టి డబ్బులు ఎందుకు ఇస్తారు దానికి వీళ్ళు డబ్బులు మీ ఇచ్చారు అది కూడా కవర్ చేయటానికి దస్తగిరితో మాట్లాడుతున్నారు వీళ్ళంటే నువ్వు ప్రయోగించవు దస్త దస్తగిరిని ప్రయోగించింది ఎవరో సిబిఐ చార్జ్షీట్ లో చాలా స్పష్టంగా రాశారు ఇంకా ఫైనల్ ఇన్వెస్టిగేషన్ చిన్న జాబ్ పెట్టుకున్నారు ఇది అప్పుడే ఇన్సూరెన్స్ ప్రాపర్టీ అది ఫెస్ట్ పూర్తి అవ్వలేదమ్మా అది ఇంకా ఉంది అసంపూర్ణంగానే ఉంటానికి చిన్న పాయింట్ పెట్టుకున్నారు అక్కడ ఇప్పుడు దస్తగిరి సూనియత మాట్లాడుకో తిరిగేస్తున్నాడు కార్ డ్రైవర్ ఇప్పుడు కారు ఒక డ్రైవర్ పెట్టుకుని తిరుగుతున్నాడు అనేది ఒక అభియోగం అసలు దస్తగిరిని మీరేం చేశారు చెత్త చెత్త కేసులని ప్రతి బెయిల్ ఇచ్చినా సరే ఇప్పుడు దాకా వదలకు అతను జైల్లో ఉన్నప్పుడు ఈ శివశంకర్ రెడ్డి కొడుకు డాక్టర్ ఇంకొకడు అక్కడ వెళ్లి ఆ జైల్లో అతను బెదిరించిన మాట వాస్తవం కావాలి అతను బెదిరించారని చెప్పి దస్తగిరి బాయ్ కూడా చెప్పింది బెయిల్ ఇచ్చినా ఎంతో రిలీజ్ చేయలేదు అప్పటికప్పుడు ఈ వేలు వచ్చే సమయానికి కొత్తగా మళ్ళీ ఇంకా పీజీ వారెంట్లో ప్రజన ఛాన్స్ ఇచ్చి వారెంట్లు తీసుకొచ్చి మళ్ళీ వదలకుండా చేస్తున్నారు కదా ఎందుకని ఎందుకని ఇదంతా చేస్తున్నారు అంటే ఏదో రకంగా కృష్ణారెడ్డిని డాక్ట్ చేసినట్టే అతనితో కేసు వేయించినట్టు ఇప్పుడు ఈ దస్తగిరితో కూడా ఒక ఎప్పుడూ నన్ను బలవంతంగా రామ్ సింగ్ కొట్టి చేయించాడు అందుకనే నేను ఎలా చెప్పాను అని చెప్పి ఎలాగైనా సరే ఈ ఎన్నికల ఒక కట్టు కదని జనాల్లోకి తీసుకెళ్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చూశాడ నా చిన్న చంపారు ఈ నిజం ఇప్పుడు తెలుసుండకపోతే మరి మా కుటుంబీకులే హత్య చేశారని చెప్పి అనుమానం పడేవారు కదా అని చెప్పటం కోసం ఈ కట్టు కథలు అనేది సుస్పష్టం